Yes, హరోం హరతో జూన్ 14th మన ముందుకు వస్తున్న సుబ్రహ్మణ్యంగా మన ముందుకు వస్తున్న సుధీర్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఒకసారి మా డైరెక్టర్ చెప్తాడు, చెప్పు. వెట్రివేల్ మురుగనుకే, వెట్రివేల్ మురుగనుకే. ఓకే, అందరికి నమస్కారం. ఫస్ట్లీ ఇవాళ chief guest Adivi Sesh and Vishwak, thank you so much for coming. Adivi Sesh ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఏంటంటే, అందరు యాక్టర్స్కి మంచి సినిమాలు మంచి అవకాశాలు రానప్పుడు తనే I mean script రాసుకోవడం, అక్కడి నుంచి వచ్చి హిట్ల మీద హిట్లు కొట్టడం అంటే is huge inspiration. తన తలరాతను తనే రాసుకున్నాడు. He's a big inspiration for me and many actors. And తను నార్మల్గా ఫాలో అయ్యేది, నా ఇండస్ట్రీలో వింటూ ఉంటాను, అంటే ఒక సినిమా ప్రోడక్ట్ రెడీ అయిన తర్వాత జనరల్గా ఫ్రెండ్స్ అందరికీ చూపించి, ఫ్రెండ్స్ కాదు కొద్దిగా ఎక్కువ మందికే చూపించి, ఫ్రెండ్స్ అనే కాకుండా ఇండస్ట్రీలో పెద్దలకి కొద్దిగా బాగా నాలెడ్జ్ అనిపించి కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళ మీద చూపించి తను కూర్చొని ఓకే అందరు ఇన్పుట్స్ తీసుకొని then he decides ఇది అవసరం లేదా అన్నప్పుడు కొంచెం చేంజెస్ చేసి then he'll get a final product. I think that's the way we should work అని నా ఫీలింగ్. అంటే సో that అది కొద్దిగా నేను ఈ సినిమాలో కూడా కొద్దిగా కొద్దిగా పాటించాను. అందుకనే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు అందరూ ఇంత పాజిటివ్గా మాట్లాడడానికి కారణం that's one of the reason I feel. And thank you Vishwak for coming. Vishwak first మేము తను 17th నేను 31st అని చెప్పి అన్నారు. ఒక ఇద్దరం కలిసి ఒక ప్రోగ్రామ్ కూడా చేద్దాం, ప్రమోషన్ రెండు సినిమాలకి ఉపయోగపడుతుందని. కానీ ఉన్నటువంటి 31st వచ్చాడు. కాకపోతే ఫస్ట్లో కొద్దిగా ఏంట్రా అని చెప్పి అనుకున్నాం, కానీ తర్వాత మాకు కూడా కొద్దిగా ఏంటంటే ఒక అవుట్పుట్ అవ్వట్లేదు sir, we push to other date. కాకపోతే విశ్వక్ దగ్గర నుంచి ఒకటి ఉంది ఏంటంటే, ఈ రోజుల్లో ఒక హీరో ఇంకో హీరోకి సపోర్ట్ చేసుకోవాలి. అంటే ఏదో రిలీజ్ గురించి అని కాదు, జనరల్గా ఇలాంటి ఈవెంట్స్కి రావాలంటే ఒక హీరో ఇంకో హీరోకి సపోర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు చూస్తున్నారు కదా, థియేటర్స్కి చాలా తక్కువ మంది వస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక హీరో ఇంకో హీరో సపోర్టివ్గా ఉండాలి. And he's one of the best in that. ఎవరు పిలిచినా సరే, చిన్న హీరో లేదు పెద్ద హీరో లేదు, అన్నిటికీ అటెండ్ అవుతాడు, అందరికీ సపోర్ట్ ఇస్తాడు. That's a nice quality of his. Thank you Vishwak. Darling ఒక్క నిమిషం, కొద్దిగా అక్కడ ఒక్క సెకండ్ చిన్న ఒక్క నిమిషం. సో అండ్ ఈరోజు వచ్చిన అందరు గెస్ట్కి అండ్ వీడియో బైట్స్ పంపించారు రాలేకపోతున్నందుకు, గోపిచంద్, సందీప్ అండ్ వచ్చిన మారుతి గారికి, అదర్ డిస్ట్రిబ్యూటర్స్కి, శశి గారికి and everybody who have come here as guest, thank you so much.
నాకు ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత మా నాన్నగారు మా అమ్మగారు వచ్చారు. అంటే మా నాన్నగారు మా అమ్మగారు అయినా వచ్చారు, కానీ మా నాన్నగారు ఎప్పుడు రాలేదు ఇప్పుడు దాకా. First time he's here for a pre release event. ఒక ఈవెంట్, సినిమాకి సంబంధించిన ఈవెంట్కి ఆయన ఫస్ట్ టైం వస్తున్నారు. సినిమాలు కుదిరితే కనుక ఖాళీగా ఉంటే థియేటర్లో చూస్తారు, లేకపోతే తర్వాత ఎప్పుడైనా చూస్తూ ఉంటారు. And he's come for the right film, అది నాకు తెలుస్తుంది. అండ్ నేను జనరల్గా స్టేజ్ మీద చాలా తక్కువ మాట్లాడతాను, కానీ ఇవాళ కొద్దిగా ఎక్కువగా మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే ఇన్ఫ్యాక్ట్ కొద్దిగా గట్టిగా మాట్లాడదాం అనుకుంటున్నాను. డార్లింగ్ ఇది ఒక్కసారి పట్టుకో మైక్, కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది. వద్దులే మరి నాన్నగారు ఎక్కడ ఉన్నారు, సో ఓకే ఇలా పట్టుకుందాం. ఏం లేదు, ఎక్కడి నుంచి మొదలు ఎలా ఫీల్ అవుతున్నాను గురించి. Mahesh Babu సినిమాలో బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉంది, ఇది కూడా వదిలేద్దాం కొంచెంసేపు. నీ టార్గెట్ 10 మైల్స్ అయితే 11th mile game చేయమని చెప్పి, కానీ నేను 11th mile game చేయలేదు, 12th mile గురి పెట్టాను, కొట్టాను. అంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్న దాని గురించి లేకపోతే ఇలా చూస్తున్న వాళ్ళు కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ ఫీల్ అవ్వచ్చు, కానీ ఒక సాలిడ్ సినిమా తీసిన తర్వాత, ఆ అవుట్పుట్ చూసిన తర్వాత, ఎంతో మందికి షోలు వేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్, ఆ నమ్మకంతో మాట్లాడుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. అండ్ ఇందాక చెప్తున్నట్టుగా ప్రతి క్రాఫ్ట్ని ఎగ్జాక్ట్గా అలాగే అప్రోచ్ అయ్యాం. అంటే ఈ సీన్కి ఇది సరిపోతుందా, ఈ ఫ్రేమ్కి ఇది సరిపోతుందా, ఇట్లా అప్రోచ్ అవ్వలేదు అసలు. అంటే ఎట్లా అంటే ఈ సీన్ ఎలా తీస్తే పగిలిపోద్ది, ఈ ఫ్రేమ్ ఎలా చూపిస్తే పగిలిపోద్ది, అలాంటి అప్రోచ్తో ఈ సినిమా చేసాం. We all pushed our limits. అందుకనే మీ రోజు మా కష్టాన్ని కానీ మా ఎవ్రీ డీటెయిల్ని మీరు ట్రైలర్లో చూస్తున్నారంటే కనుక it's because of the effort of each and every one. Cinema గురించి ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. I genuinely believe ఇప్పటి వరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి ఒక బ్యాక్ డ్రాప్ ఏ సినిమా రాలేదు. It's my guarantee. రేపు మీ సినిమా చూసినప్పుడు మీకు you can feel the same. And okay, చాలా మంది చెప్పారు సినిమా గురించి, రేపు మీకు తెలుస్తుంది, మీ ట్రైలర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది మీకు ఎలాంటి అవుట్పుట్ ఇవ్వబోతుంది, ఎలాంటి అవుట్పుట్లో సినిమా తీసాము, రేపు మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు అనేది. So June 14th please do watch it in theatres. And Super star Krishna గారు నా మావయ్య, నా హీరో, నా సూపర్ స్టార్. అంటే నేను ఎప్పుడైనా సరే ఆయనకి సినిమా రిలీజ్ బిఫోర్ కానీ ఎప్పుడైనా సినిమా చూపిస్తున్నప్పుడు చాలా నర్వస్గా ఫీల్ అవుతాను. ఇంతకుముందు సినిమాలు చూపించిన ప్రతి ఒక్కసారి నర్వస్గా ఫీల్ అయ్యాను. కానీ గుండెల మీద చేసుకొని చెప్తున్నా, ఇది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను, మాయా మీరు కోరుకున్న సినిమా, మీరు నన్ను ఒక క్యారెక్టర్లో ఎలాంటి అయితే చూద్దాం అనుకుంటే అలాంటి సినిమా ఇది అని అసలు చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను. I wish, I mean I so badly wanted to show this film to him, but sadly ఇప్పుడు ఏదో I mean we have to move on, ఇంకేం చేస్తాం. బట్ I'm sure ఆయన ఎక్కడున్నా సరే he'll watch this and he'll bless me thoroughly అని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. అండ్ అట్లాగే ఈ సినిమా డైరెక్టర్ జ్ఞాన్ సాగర్ ఇందాక చెప్తున్నట్టుగా శారీ సినిమా డైరెక్ట్ చేశాడు. సో కథ నరేట్ చేయడానికి వచ్చినప్పుడు ఏదో లైటర్ వెయిన్ ఒక లవ్ స్టోరీ లాంటిది లేకపోతే ఏమైనా చెప్తారు అనుకున్నాను. ఆయన ఒక తుపాకులు పెట్టుకుని వచ్చాడు. And I have to say తన వరల్డ్ ఇలా ఉంటుంది, I mean ఇట్లాంటి బట్టలు వేసుకుంటారు, ఇలా మాట్లాడతారు అని చెప్పి నాకు భయం కూడా లేదు. నేను తనతో జర్నీ చేసిన 1 వీక్లోనే I was very clear. నాకు క్లియర్గా అర్థమైపోయింది నేను ఎలా ఉండాలి, సుబ్రహ్మణ్యం వ్యక్తి ఎలా మాట్లాడాలి, అతను ఏమైనా ఒక మాట అంటే కనుక ఎలా రియాక్ట్ అవుతాడు, అతను కొడితే ఎంత గట్టిగా కొడతాడు, ఇవన్నీ నాకు జస్ట్ ఒక 1 వీక్ జర్నీలో నాకు అతను అంత క్లారిటీగా వచ్చి ఉన్నాడు. And thank you Sagar for making such lovely lovely film. అసలు హుమంగస్లీ బిగ్. మీరు Pillar of this film. జనరల్గా మనం వింటూ ఉంటాం హాంటింగ్ మ్యూజిక్, హాంటింగ్ మ్యూజిక్ అని పదం వినిపిస్తూ ఉంటుంది మనకి. అది జనరల్గా మనకి ఒక హారర్ ఫిల్మ్కో ఒక థ్రిల్లర్ ఫిల్మ్కో వింటూ ఉంటాం. కానీ యాక్షన్ డ్రామా ఫిల్మ్లో కూడా ఇలాంటి మాట ఒకటి వినిపించబోతుంది. అంటే ప్రతి ఒక్క సీన్ పండినట్టే. ఒకటి నేను గట్టి చెప్తాను, సినిమా చూసిన తర్వాత తిరిగి వెళ్ళే ప్రతి మగాడు సుబ్రహ్మణ్యంలా ఫీల్ అయిపోతాడు. సుబ్రహ్మణ్యంలా కాల్ రాగేస్తే సుబ్రహ్మణ్యంలా ఫీల్ అవుతారు. దానికి ముఖ్య కారణం చేతన్ ఇచ్చిన మ్యూజిక్ అదిరిపోద్ది. And without any second thoughts నేను చెప్తాను, త్వరలో పెద్ద పెద్ద హీరోలతో చేస్తాడు. ఇంకా I won't be surprise Mahesh Babu Rajamouli గారు అయిన తర్వాత మహేష్లో చేస్తారు, లేకపోతే ఇంకా పెద్ద హీరోలతో, ఇంకా వేరే వేరే హీరోలతో చేస్తారు. I'm sure, I'm very confident he'll do with big stars also. Thank you so much darling, thank you. And ఈ సినిమా ఆర్ట్ డైరెక్టర్ రాము గారు is done some terrific job. అంటే మనకి ఇంత స్కేల్ ఫిల్మ్ని మౌంట్ చేసేటప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అవుద్ది, but he did in a very comparatively very less cost. So I think, and Ramu గారు thank you so much for doing some excellent work. And తర్వాత ఓకే you living, okay చాలా thanks darling, thank you. Oh yeah sure.
అండ్ అలాగే ఈ సినిమా కో స్టార్స్, ఫర్వర్డ్ ఎడిటర్ రవితేజ గారు, అంటే ఎక్సలెంట్గా చేశారు. నేను ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను. I have a strong feeling many films మనం వర్క్ చేస్తాం సార్ డెఫినెట్గా. I'm so comfortable with you. మీరు సమ్ ఆఫ్ the scenes మీరు కట్ చేస్తున్నప్పుడు కూడా some of the reasonings you give, I think excellent. మనం డెఫినెట్గా చాలా సినిమా చేద్దాం సార్, డౌట్ లేదు. అండ్ ఈ సినిమా కో స్టార్స్ అందరికీ, స్టార్టింగ్ విత్ ఈ సినిమా హీరోయిన్ చాలా స్ట్రాంగ్ రోల్ చేసింది. చాలా గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుతుంది తనకి. She couldn't make it, తనకి ఎగ్జామ్స్ ఉన్నాయంట, so she couldn't make it. And అలాగే సునీల్ గారితో వర్క్ చేశాను. చాలా మీటీ రోల్, చాలా ఫుల్ లెంత్ రోల్ ఉంటుంది ఈ సినిమాలో. And it was lovely working with him. అలాగే rest of the co stars Arjun, Arjuna and Lucky Lakshman గారు అండ్ ఇంకా ఎవ్రీబడి ఇక్కడ ఉన్న అందరికీ thank you sir. So డెఫినెట్గా మన నెక్స్ట్ ఫాదర్ కాదు, మన ఫ్రెండ్స్లా చేద్దాం సార్, అంత యంగ్గా ఉన్నారు మీరు. అండ్ ఫైనల్గా I want last but not the least I want thank Mahesh. అంటే ఒక ఈ సినిమా అంటే ఈ సినిమా ట్రైలర్ చూసి you can see that there is something and he's given that support to this film. నాకు ఒకటైతే అనిపిస్తుంది ఇది చెప్పాలని, but I don't know if I can say I say Mahesh cinema చేయడానికి, ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి at least 2 years minimum, 3 years అయినా పట్టొచ్చు. అది ఇప్పుడు నేను ఆ స్పేస్ నేను పూర్తి చేస్తానని చెప్పి అనట్లేదు, ఎందుకంటే ఏ హీరో వల్ల సాధ్యం కాదు. అంటే ఒక మహేష్ సినిమా ఇచ్చే కిక్కు అలా ప్రతి ఒక్క హీరో వచ్చి ఎవరు చేయలేరు నా ఫీలింగ్. అంటే కొద్దిగా మందు తాగే భాషలో మాట్లాడాలంటే ఒక ఫుల్ బాటిల్ కిక్కు ఇస్తారు మహేష్. కానీ ఒకటే నేను చెప్తున్నాను, నేను ఫుల్ బాటిల్ ఎంటర్టైన్మెంట్ మీకు 100% ఇవ్వలేను, కానీ మహేష్ లెవెల్లో ఒక చిన్న పెగ్ అయితే ఇస్తాను. మహేష్ 3 years తర్వాత రిలీజ్ అయ్యే లోపల ఎవ్రీ సినిమాతో కొద్ది కొద్ది పెగ్ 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 ఇచ్చి ఫుల్ బాటిల్ ఇస్తాను. ఆ నమ్మకం నాకుంది. And that will start with Harom Hara. ఫైనల్గా I just want wind up saying one last word. ఏంటంటే జూన్ 4th election results వచ్చినాయి. కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. జూన్ 14th Subrahmanyam హరోం హర నుంచి వస్తున్నాడు, వాడు గెలుస్తాడు. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకోటి చెప్తున్నాను, ఫ్యాన్స్ అందరూ వెనక్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు నా బాడీ లాంగ్వేజ్ ఉంది కదా, ఇలా కాలర్ లేపుకుంటూ ఇలా కాలర్ లేపుకుంటూ వెళ్తారు. ఒకవేళ సూపర్ స్టార్ ఫ్యాన్స్ కాకపోయినా సరే సినిమా చూసి నచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నప్పుడు, సిట్టింగ్ వేసుకుంటూ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు, మా హీరోకి కూడా ఇలాంటి ఒక సినిమా పడితే బాగుందని. అలాంటి సినిమా అవుద్ది. And thank you. June 14th, Harom Hara, please do watch.
Definite గా. అండ్ సుబ్రహ్మణ్యం ఫరెవర్.
అమ్మ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Yeah, so super star Krishna Mahesh Sena and Sudheer Babu గారి అభిమానులు సో మాల వేస్తున్నారు. అండ్ అలాగే ఆల్ ఇండియా కృష్ణ మహేష్ ప్రజాసేన నుంచి. So thank you so much. And yes, June 14, save the date. సుబ్రహ్మణ్యంగా సుధీర్ బాబు గారు మనల్ని అలరించడానికి and super fantastic action emotion cinema హరో హరోతో హరోం హరోతో మనం అందుకు వస్తున్నారు. అండ్ టుడే స్పాన్సర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకున్నాం. And thank you so much. Today's event by UV Media. This is Geetha Bhagat signing off. శుభరాత్రి. సూపర్ స్టార్ కృష్ణ గారు, సూపర్ స్టార్ Mahesh Babu గారు, సుధీర్ బాబు గారు అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకున్నాం. And music on Junglee Music and వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకున్నాం. Thank you so much. And ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మారుతి గారికి, అడివి శేష్ గారికి అండ్ విశ్వక్ సేన్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకున్నాం. Thank you so much. శుభరాత్రి. This is Geetha Bhagat signing off.